Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 1వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక నిన్నటి మీద కొద్దిగా ధర అనేది పెరిగిందన్నమాట. అంటే అంత భారీగా ఏం కాదు. అలాగే టాప్ ధర చూసుకుంటే కనుక 300 అయితే టాప్ ధర పడింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. ఇంక ఈ పొడికాయలు, గోలీకాయలు చూసుకుంటే కనుక ఎక్కువగా క్వాలిటీ లేని కాయలు వస్తున్నాయి. దానివల్ల అవి 40 రూపాయల నుంచి 50 రూపాయలు, 100 రూపాయల లోపల అయితే పోతున్నాయి. ఇంకా క్వాలిటీ బాగుండేటివి 100, 150, 200, 250 ఇలా పోతున్నాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ టాప్ ధర 200, 300 అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీ కాయలు చూసుకుంటే కనుక 250, 200 అలా పోతున్నాయి అన్నమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.